Hi all, welcome back. మళ్ళీ ఇంకో వీడియోతో వచ్చేసాను. ఇది వచ్చేసి Canada లో ఫార్మసీ మార్కెట్ అనమాట. ఇది ప్రతి సండే సండే జరుగుతుంది. లైక్ మనకి ఊర్లో సంత ఎట్లా జరుగుతుంది ఆ టైప్లో అనమాట. బట్ ఏంటంటే ఇక్కడ అందరూ ఎక్కువ యానిమల్స్ అనమాట, పెట్స్ని బాగా తీసుకొస్తారు, డాగ్స్. మీరు వీడియోని కంటిన్యూగా చూస్తే ఈ ఒక్క వీడియోలోనే మీరు మోర్ దాన్ 15 టైప్స్ ఆఫ్ డాగ్స్ని చూస్తారు. అంటే డాగ్స్లో రకాలన్నమాట, అన్నీ ఉంటాయి. ఈ ఫార్మసీ మార్కెట్ కూడా నాకు చాలా బాగా నచ్చింది అనమాట. సో ఇక్కడ అన్నీ ఉంటాయి అన్నమాట. జస్ట్ అందరూ ప్రతి వీక్ మొత్తము రెస్ట్ లేకుండా వర్క్ చేస్తారు కదా, సో అందరూ ఇట్లా వీకెండ్ ఇట్లా బయటకు వచ్చి అందరూ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి గెట్ టుగెదర్ లాగా చాలా బాగుంటుంది అనమాట. వీడియోని కంటిన్యూగా లాస్ట్ వరకు చూడండి, మీకు అప్పుడు బాగా అర్థమవుతుంది. చూస్తున్నారు, ఇవన్నీ వచ్చేసి మనకి బ్రెడ్స్, డిఫరెంట్ టైప్స్ బ్రెడ్స్ ఇవన్నీ మనకి ఇంకా లైక్ సంతలాగే అనమాట. ఈ డాగ్ చూసారా? నాకు ఈ డాగ్ చూడంగానే మనకి సమంత దగ్గర ఉంటుంది కదా, ఆ డాగ్ గుర్తొచ్చింది. సో చూస్తున్నారు, చూడండి కంటిన్యూగా చాలా రకాల డాగ్స్ ఉంటాయి అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ డాగ్స్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉన్నాయి అనమాట. మీరు ఫస్ట్లో చూసారు కదా, అవి మనం చక్కగా పలకరింగానే వాటి పేరుతో పిలవగానే వచ్చేస్తున్నాయి ఫ్రెండ్లీగా. నాకు అది బాగా నచ్చింది. ఈ స్టాల్ చూస్తున్నారా, ఇది వచ్చేసి దోశ స్టాల్ అనమాట. మన ఇండియన్స్ that మన తెలుగు వాళ్ళు అనమాట. మా బావకి వీళ్ళు తెలుసు, ఫ్రెండ్స్ అవుతారు. సో మేము వెళ్ళి పలకరించాం. చూస్తున్నారా, ఇక్కడ అన్ని సమోసాలు, దోశ, వెరైటీస్ ఆఫ్ దోశలు అనమాట. మేము వెళ్ళంగానే వాళ్ళు అదే అంటున్నారు, మా దోశలు మీరేం తింటారు, రోజు దోశలే కదా తినేది అని. సో కానీ ఇక్కడ మాత్రం వీళ్ళు చాలామంది పార్సిల్ అట్లా తీసుకువెళ్తున్నారు, దోశలు చాలామంది పర్చేస్ చేస్తున్నారు. మా పిల్లలు మాత్రం దోశ మాకొద్దన్నారు. సో ఇంకా మేము ఇలా రోజ్ మిల్క్ అను మ్యాంగో మిల్క్ తీసుకున్నాము. కొంచెం సేపు వాళ్ళతో మాట్లాడి ఇంకా వచ్చేసామన్నమాట. నేను వచ్చినాక ఇదే ఫస్ట్ టైం చూడటము, నాకైతే బాగా నచ్చింది. జస్ట్ టైంపాస్ వీకెండ్ అట్లా ఒక 2 అవర్స్ అట్లా వెళ్ళటానికి బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారా, హ్యాండ్ పెయింటింగ్స్ అనమాట ఇవన్నీ. మనకు అన్నీ లైక్ ఎగ్జిబిషన్ లాగా కూడా మనం ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు. ఇట్లా అన్నీ మనం మనలో ఉన్న క్రియేటివిటీ ఇట్లా తీసుకువెళ్ళి పెట్టడానికి ఇది కూడా ఒక ఆప్షన్ అనమాట. నాకైతే బాగా నచ్చింది. సో డిఫరెంట్ టైప్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనకి సోప్స్ లైక్ గోట్ మిల్క్తో చేసిన సోప్స్ కూడా ఉంటాయి. ఏంటంటే అక్కడ ఒక గోటును పెట్టారు, డైరెక్ట్గా వాటి మిల్క్ తీసి దాంతో సోప్ ఎట్లా చేస్తారో అవి కూడా చేసి చూపిస్తున్నారు. చూస్తున్నారా అసలు డాగీస్ ఎంత క్యూట్గా ఉన్నాయో, ఎన్ని వెరైటీస్ ఎన్ని ఉన్నాయి అన్నమాట డాగ్స్ అయితే. ఇవన్నీ చక్కగా అన్నీ ఒకటికొకటి ఎదురుపడంగానే ఫ్రెండ్లీగా మూవ్ అవుతున్నాయి అన్నమాట. ఆ డాగ్ చూసారా, భలే వెరైటీగా ఉంది కదా. సో ఇలా అన్నీ హ్యాండ్మేడ్వి ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. లైక్ చూస్తున్నారు కదా, వీళ్ళు ఏ కంట్రీ వాళ్ళు అనేది కూడా వాళ్ళు వాళ్ళ ఫ్లాగ్ ద్వారా కొంచెం మనకి చెప్పటానికి, అంటే ఐడెంటిఫై చేయటానికి అట్లా వాళ్ళ ఫ్లాగ్ అట్లా కూడా పెట్టుకుంటారు.
అన్ని కంట్రీస్ వాళ్ళు మనం అన్ని మ్యాక్సిమం అన్ని కంట్రీస్ ఫుడ్స్ కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. మనం ట్రై చేయాలనుకుంటే చైనీస్ అట్లా అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారా, పీజియన్స్ అయితే చాలా ఉన్నాయి అనమాట. ఇట్లా అందరూ వస్తారు కదా, అందరూ ఇట్లా ఏదో ఒకటి ఫీడ్ చేస్తూ ఉంటారు అనమాట. వాళ్ళు తింటా వాటికి కూడా వేస్తారు. అట్లా చాలా వస్తాయి, అసలు మంచిగా ఉంటాయి అనమాట. అసలు భయపడకుండా కూడా చక్కగా ఉంటాయి. మా పిల్లలైతే తెగ ఆడుకున్నారనమాట వీటితో. చూస్తున్నారా, అందరూ చక్కగా పార్క్ లాగా ఉంది. అందరూ చక్కగా బ్లాంకెట్స్ తెచ్చుకొని అక్కడ స్టాల్స్లో కొన్ని కావాల్సినవి తినేవి తీసుకొని చక్కగా అట్లా కూర్చొని టైం స్పెండ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి ఆర్గానిక్ అది ఎగ్స్ అనమాట. ఎగ్స్ షాపు, నాటు గుడ్లు అంటారు కదా మన సైడు, సో అదనమాట. మేము మెయిన్ వచ్చింది వీటి కోసమే. ఇవైతే మనకి బయట నార్మల్ షాప్స్లో, సూపర్ మార్కెట్స్లో చాలా కాస్ట్ ఉంటాయి అంట. సో ఇక్కడైతే కొంచెం రీజనబుల్గా ఉంటాయని అవి తీసుకోవటానికి కూడా వచ్చాము. వెజ్జీస్ అన్నీ లైక్ నేను చెప్పాను కదా, ప్రతి ఒక్కటి ఉంటాయి. సో మనకి ఇక్కడ ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది చూడండి. ఇవి చూస్తున్నారా, ఇవి చెక్కవి మనం యూజ్ చేస్తాం కదా, సో అవి కూడా ఉన్నాయి చూడండి. చిన్న చిన్నవి హ్యాండ్మేడ్తో ఇలా చెక్కతో హ్యాండ్మేడ్ చేస్తారు కదా, అవి కూడా చక్కగా ఉన్నాయి. రింగ్స్, ఇయర్ రింగ్స్ అట్లాంటివి కూడా ఉన్నాయి అన్నమాట. సో ఇక్కడ ఎంటర్టైన్మెంట్ అని చెప్పాను కదా, ఇట్లా చూస్తున్నారా, ప్రతి కంట్రీ వాళ్ళు ఇట్లా వాళ్ళు వాళ్ళ మ్యూజిక్ని వాళ్ళ టాలెంట్ని ఎక్స్ప్లోర్ చేస్తారనమాట. అదైతే నాకు బాగా నచ్చింది. ఒకరి తర్వాత ఒకళ్ళ టైమింగ్ ఉంటుంది, ఒక్కొక్క బ్యాచ్కి ఒక్కొక్క టైం అనమాట. ఒకరి తర్వాత ఒకళ్ళు అట్లా ఎంటర్టైన్ చేస్తారు. చూసారా, ఇట్లా కొంతమంది నచ్చిన వాళ్ళు అక్కడే డ్యాన్స్ వేస్తారనమాట. నాకు అది బాగుంది. మనమైతే కొంచెం షై ఫీల్ అవుతాం కదా, ఇక్కడ అట్లా ఏం లేదనమాట. అన్నీ వెజిటేబుల్స్ చూస్తున్నారా, బుకే షాప్స్ అన్నీ కిడ్స్వి కూడా అన్నీ ఉన్నాయి అన్నమాట. నేను చెప్పాను కదా ఎగ్స్, ఇంకా లాస్ట్లో వెళ్ళేటప్పుడు ఎగ్స్ తీసుకుందామని వచ్చాము. లైక్ ఈ ఎగ్స్ వచ్చి ఆ ట్రే వచ్చి $11 సంథింగ్ ఎంతో పడింది, నాకు కరెక్ట్గా గుర్తులేదనమాట. ఇవి చూస్తున్నారా, మనకి ఎగ్ టెస్ట్ కూడా ఇక్కడ చేయొచ్చు లైవ్లో, ఆ ఫెసిలిటీ కూడా పెట్టారు. ఇది వచ్చేసి ఫేస్ పెయింటింగ్స్ అనమాట. పిల్లలకి ఫేస్ పెయింటింగ్స్ వేస్తారు కదా, నాకు ఇది మాత్రం కొంచెం కాస్ట్ అనిపించింది. సో నేను అందుకే ఇది లైట్ తీసుకున్నా. ఇక్కడ చూస్తున్నారా, ఒక పెద్ద ఆవిడ అవి చూసారా బట్టలు ఆ మిషన్తో కాకుండా అదొకటి ఉంది, దాంతో చేస్తున్నారు.
చాలా పెద్దగా ఉంది ఇదైతే. నేను ఇంకా మొత్తం మీకు చాలా టైం పడుతుందని నేను మెయిన్ మెయిన్ కొంచెం కొంచెం తీసి పెట్టాను. ఇది అసలు టాప్ అనమాట. బెలూన్ యానిమల్స్. ఇక్కడ కిడ్స్ ఉన్నారు, అసలు క్యూలో ఉన్నారనమాట. ఆల్మోస్ట్ ఆయనకి చాలా వీకెండ్లోనే చాలా జరుగుతుంది అనుకుంటా. మా చిన్నోడు చూసారా స్పైడర్ మ్యాను, పాప అయితే యూనికార్న్ తీసుకుంది. నేను ఇది ఒక షార్ట్ చేసి పెట్టాను. ఈ టూ బెలూన్స్ వచ్చి 1100 అనమాట. $3 నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. మనం సెలెక్ట్ చేసుకున్న యానిమల్ని బట్టి వాళ్ళ కాస్ట్ ఉంటుంది. అక్కడ ఒక బోర్డు ఉంది కదా, దాని మీద ఉంటుంది అనమాట. వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నది ఒక్కొక్కటి $9. సో రెండు కలిపి 1100 అట్లా అయినాయి అనమాట. కానీ ఇవి చాలా రోజులు ఉన్నాయి, మ్యాక్సిమం 10 డేస్ అట్లా ఉన్నాయి అనమాట. ఇది మొత్తం ఫార్మసీ మార్కెట్ అనమాట. ఇక్కడ నుంచి ఇట్లా వీడియోస్ వస్తూ ఉంటాయి. మీకు నాకు కనుక నా వీడియోస్ నచ్చుతూ ఉంటే లైక్ చేసి సపోర్ట్ చేయండి. నాకు కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయో లేదో కామెంట్ చేసి చెప్పండి. జస్ట్ నాకు ఒక ఇన్ఫర్మేషన్ లాగా. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో చెప్తే నేను ట్రై చేస్తాను. అది ఇవాళ వీడియో. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. Thank you, bye.